వెల్ భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ మరో మెగా ప్రాజెక్టుకు రెడీ అయింది. ఈసారి కొడితే శుక్రుడి కుంభస్థలాన్ని కొట్టాలని ఉవ్విళ్ళూరుతోంది. జీవమే లేని గ్రహంపై జీవం ఆనవాళ్లను కనుగొనేందుకు గ్రౌండ్ ప్రిపేర్ చేస్తోంది. ఈ మెగా ప్రయోగానికి కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది, బడ్జెట్ కూడా మంజూరు చేసింది. ఇంతకు సూర్యుడికి దగ్గరగా ఉండే వీనస్లో జీవించడం సాధ్యమా? అదో నిప్పుల కొలిమి, హాట్ గ్యాస్ బెలూన్లా కార్బన్ డైఆక్సైడ్తో నిండిపోయి ఉంటుంది. జీవి మనుగడ సాధ్యం కాదని ఆల్రెడీ తేల్చేశారు. ప్రయోగాలు చేయడం వృధా ప్రయాసాన్ని సైంటిస్టులు కూడా నిర్ధారించారు. అయినా శుక్రయాన్కు ఇస్రో రెడీ అవుతోంది. ఎందుకు? వీనస్ ప్లానెట్లో మనకు తెలియని జీవరహస్యం ఉందా? ఇంతకు శుక్రయాన్ ప్రయోగం ఎప్పుడు లాంచ్ కాబోతోంది? చంద్రయాన్ ఫోర్ ఎప్పుడు పట్టాలెక్కబోతోంది?
మన ఇస్రో మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు సిద్ధమైంది. వీనస్ మిషన్ శుక్రయాన్ కోసం సన్నాహాలను ముమ్మరం చేసింది. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం అనుమతి కూడా వచ్చేసింది. నూట యాభై మిలియన్ డాలర్లు అంటే పన్నెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం మంజూరు చేసింది. సో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో శుక్రగ్రహానికి వెళ్లేందుకు సిద్ధమవుతోంది. ఈ మిషన్లో వ్యోమనౌక గ్రహాన్ని చేరుకోవడానికి నూట పన్నెండు రోజులు పడుతుందని ఇస్రో ప్రకటించింది. ఈ మిషన్ పేరు వీనస్ ఆర్బిటర్ మిషన్. శుక్రగ్రహంపైకి భారత్ మిషన్ చేయడం ఇదే తొలిసారి. శుక్రగ్రహంపై పరిస్థితులు, భౌగోళిక లక్షణాలను అధ్యయనం చేయడం ఈ మిషన్ లక్ష్యం. అన్ని సవ్యంగా జరిగితే శుక్రయాన్ వన్ను ట్వంటీ ట్వంటీ ఎయిట్ మార్చ్లో ప్రయోగించవచ్చు. ఇస్రోకు చెందిన శక్తివంతమైన L V M three launch vehicle mark three రాకెట్ను ఈ మిషన్లో ప్రయోగించనున్నారు. ప్రయోగించిన నూట పన్నెండు రోజుల తర్వాత వ్యోమనౌక శుక్రుడి ఉపరితలాన్ని చేరుకుంటుంది. ఇది విజయవంతమైతే అంతరిక్ష ప్రపంచంలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ఇస్రోకు ఇదో మైలురాయి కానుంది. శుక్రగ్రహం వాతావరణం, ఉపరితలం, భౌగోళిక లక్షణాలను అధ్యయనం చేయడమే మిషన్ వీనస్ ఆర్బిటర్ మిషన్ లక్ష్యం. వాతావరణ కూర్పు, ఉపరితల లక్షణాలు, అగ్నిపర్వతాలు, భూకంప కార్యకలాపాలను పరిశోధించడం లాంటి లక్ష్యాలు మిషన్లో ఉన్నాయి. సింథటిక్ అపర్చర్ రాడార్, ఇన్ఫ్రారెడ్, అతినీలలోహిత కెమెరాలు, సెన్సార్లతో సహా అత్యాధునిక పరికరాలను ఆర్బిటర్కు పంపనుంది. శుక్రయాన్ వన్ మిషన్లో ఇస్రోతో పాటు రష్యా, ఫ్రాన్స్, స్వీడన్, జర్మనీ వంటి దేశాలు కూడా పాల్గొంటున్నాయి. శుక్రుడు మన భూమికి సిస్టర్‌లాంటిది. ద్రవ్యరాశి, సాంద్రత, పరిమాణం ఒకేలా ఉంటాయి. ఒకప్పుడు భూమిలానే అక్కడ కూడా సముద్రాలు, జీవరాశి ఉనికి ఉండేది. కానీ వీనస్ సూర్యుడికి అతి దగ్గరగా ఉండడంతో సముద్రాలు ఆవిరైపోయాయి. జీవరాశి మొత్తం కనుమరుగైంది. ఇప్పుడు పొడిగా, దుమ్ముతో కూడిన గ్రహంగా మారిపోయింది. ఇప్పుడది ఓ నిప్పుల కొలిమి.
ఇక అక్కడ జీవరాశికి ఆస్కారమే లేదని సైంటిస్టులు తేల్చేయడంతో ఏ దేశం శుక్రగ్రహంపై ప్రయోగాలకు ఆసక్తి చూపలేదు. అయితే ఇప్పుడు వీనస్పై జీవరాశి మనుగడకు అవకాశముందన్న వాదనలు తెరపైకి వచ్చాయి. దీంతో శుక్రయాన్కు ఇస్రో నడుం కట్టింది. అంతేకాదు, శుక్రుడి మీద అధ్యయనం చేస్తే భూ పరిణామ రహస్యాలు లభించే అవకాశముంది. భూమికి దగ్గర పోలికలున్నా భూమితో పోలిస్తే శుక్రుడు చాలా భిన్నం. అక్కడి ఉపరితలం అధిక వేడిగా సుమారు నాలుగు వందల అరవై రెండు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతతో ఉంటుంది. ఇది సూర్యుడికి దగ్గరగా ఉండే బుధగ్రహం ఉపరితల ఉష్ణోగ్రత కన్నా అధికం. భూమి మీద కన్నా శుక్రుడి మీద వాతావరణ పీడనం చాలా ఎక్కువ. అది భూమి మీద మహాసముద్రాల లోతుల్లోని పీడనంతో దాదాపు సమానంగా ఉంటుంది. శుక్రుడి వాతావరణంలో తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. ఆ గ్రహం మీద సల్ఫ్యూరిక్ ఆమ్లంతో కూడిన మేఘాలు నిండి ఉంటాయి. భూమితో పోలిస్తే శుక్రగ్రహం తన అక్షం మీద చాలా నెమ్మదిగా భ్రమిస్తుంటుంది. ఒకసారి తన చుట్టూ తాను తిరగడానికి సుమారు రెండు వందల నలభై మూడు భూమి రోజులు పడుతుంది. ఇటీవలే శుక్రుడిలో సరికొత్త అంశాలను సైంటిస్టులు కనుగొన్నారు. సోలార్ ఎనర్జీతో పాటు గ్రహం ఉపరితలం నుంచి థర్మల్ ఎనర్జీ పుట్టడం, కాంతి తరంగ ద్వైద్యం కారణంగా ఫోటోసింథటిక్ పిగ్మెంట్స్ ను వీనస్ పై గుర్తించారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇది భూమిపై సూర్యకిరణాలు ఏర్పడే ప్రక్రియలానే ఉంటుంది. వీనస్ పై ఫాస్ఫిన్ గ్యాస్ గుర్తించడం కూడా అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే భూమి కాకుండా వేరే రాతి గ్రహం మీద ఫాస్ఫైన్ కనుగొనడం ఇదే మొదటిసారి. వీనస్ ఆర్బిటర్ మిషన్తో తొలిసారిగా ఏరో బ్రేకింగ్ ఫార్ములాను ప్రయోగించనున్నారు. అంటే ఉపగ్రహాన్ని దశల దశలుగా కిందికి దించడం. అంతరిక్షంలో ఇంధన కొరతను దృష్టిలో పెట్టుకుని ఉపగ్రహాన్ని ముందుగా శుక్రుడికి చాలా ఎత్తులో సుమారు ఐదు వందల కిలోమీటర్లు అరవై వేల కిలోమీటర్ల దీర్ఘ వృత్తాకార కక్షలో కుదురుకునేలా చేస్తారు. అయితే అంత ఎత్తు నుంచి ప్రయోగం నిర్వహించడం కష్టం. అందుకే ఏరో బ్రేకింగ్ సాయంతో ఉపగ్రహాన్ని కిందికి దించి గ్రహానికి అతి దగ్గరగా ఉన్న కక్షకు తీసుకొస్తారు. దీర్ఘ వృత్తాకార కక్షలో ఉపగ్రహం శుక్రుడికి సమీపంలో వచ్చినప్పుడు దాన్ని సుమారు నూట నలభై కిలోమీటర్ల మేరకు కిందికి దించుతారు. ఈ సమయంలో ఉపగ్రహం శుక్ర వాతావరణం వెలుపలి పొరగుండా వేగంగా కిందికి దిగుతుంది. వాతావరణ ఘర్షణ ప్రభావంతో ఉపగ్రహం వేగం నెమ్మదిస్తుంది. క్రమంగా కక్ష ఎత్తు తగ్గుతూ వస్తుంది. శుక్రగ్రహంపై ల్యాండింగ్ అత్యంత క్లిష్టమైన సవాళ్లతో కూడుకున్న ప్రక్రియ. ఎందుకంటే ఉపగ్రహం మరీ లోతుకు దిగితే తీవ్ర ఘర్షణ కారణంగా ఆర్బిటర్ మండిపోవచ్చు. కిందికి దిగకపోతే నిర్ణీత కక్షలోకి ఉపగ్రహం చేరడానికి చాలా సమయం పడుతుంది. వీనస్ మిషన్ నిర్ణీత కక్షలోకి చేరడానికి దాదాపు ఆరు నెలలు పడుతుంది.
నిజానికి వీనస్ మిషన్ను గత ఏడాదే చేపట్టాల్సి ఉంది. కానీ కేంద్ర కేబినెట్ అనుమతి మేరకు రెండు వేల ఇరవై ఎనిమిది మార్చిలో ప్రయోగించాలని నిర్ణయించారు. భూమి, శుక్రగ్రహం పంతొమ్మిది నెలలకు ఒకేసారి అత్యంత సమీపంలోకి వస్తాయి. ఇది దగ్గరదారి కావడం వల్ల ఆ సమయానికి అనుగుణంగా ప్రయోగాన్ని చేపట్టనున్నారు. వీనస్ ప్రయోగంలో ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇంతకుముందు అమెరికా, ఒకప్పటి యుఎస్ఎస్ఆర్, జపాన్ వీనస్ ప్రయోగాలు నిర్వహించాయి. జపాన్ భాగస్వామ్యంతో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ కూడా మిషన్ను చేపట్టింది. అమెరికా మరో రెండు వీనస్ మిషన్లను చేపట్టాలని భావిస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో డావించి, రెండు వేల ముప్పై ఒకటిలో వెరిటాస్ను ప్రయోగించాలని డిసైడ్ అయింది. ఇక చంద్రయాన్ త్రీ విజయంతో చంద్రయాన్ ఫోర్కు ఇస్రో సిద్ధమవుతోంది. జపాన్తో ఉమ్మడి మిషన్గా చంద్రయాన్ ఫోర్ ఉంటుంది. ఈసారి తొంభై డిగ్రీల దక్షిణ అక్షాంశాల్లో చంద్రుని దక్షిణ ధ్రువంపై మరింత ఖచ్చితమైన ల్యాండింగ్ అయ్యే లక్ష్యంగా ప్రయోగం జరగనుంది. ఈ మిషన్లో మూడు వందల యాభై కిలోల రోవర్ ఉంటుంది. ఇది మునుపటి రోవర్ కంటే చాలా పెద్దది. జపాన్తో సహకారం మిషన్కు అధునాతన సాంకేతిక నైపుణ్యాన్ని తీసుకొస్తుందని ఇస్రో భావిస్తోంది.